దేవుని మాట ఉన్నది ఉన్నట్టుగా పాటించే ఒక కపుల్గా, భార్యాభర్తలుగా ఉన్నారు ప్రియదేని బిడ్డ, ఒక తల్లిదండ్రులుగా ఉన్నారు. హల్లెలూయా. వారు పారిపోని అవసరం లేదు. కానీ ఇక్కడ వారు కొన్ని, మన అందుకే ఇందాక చెప్పాను, దుష్టులను చూసి దూరంగా పారిపోవాలి. యవనస్తుడా, యవనేచ్ఛల నుంచి ఏం కావాలంట? దూరంగా పారిపోవాలి. నేను నీతి పరిశుద్ధుని కాబట్టి నేను ఎందుకు పారిపోవాలి? ఈరోజు మన మనం కూడా చాలాసార్లు నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి నేను ఏం పారిపోని అవసరం లేదు, ఇక్కడే ఉంటా, ఏం చేస్తాడు చేయండి, అక్కడే ఉంటే నువ్వు పోతావు, అక్కడే ఉంటే దుష్టుడు వచ్చి నిన్ను ఏం చేస్తాడు? మింగేస్తాడు. దుష్టుడు వచ్చి ఏం చేసి నిన్ను మింగేస్తాడు. జాగ్రత్త. అందుకే యవనస్తుడని యవనేచ్ఛల నుంచి దూరంగా పారిపోండి. రెండోదిగా అంటున్నాడు, నీవు జాగ్రత్త నుండి దూరంగా ప ఇవన్నీ విషయాలు మనం ఏం కావాలంటే దూరంగా పారిపోవాలి. పాప నేను పరిశుద్ధ నీతిమంతుని కాబట్టి ఎక్కడికి పారిపోని అవసరం, నేను ఏ తప్పు చేయకపోతే ఎందుకు వెళ్ళాలి అని ఎప్పుడు అనద్దు. నువ్వు ఆ ప్రాంతం నుంచి ఏం కావాలంట? ఇంకో మాట ఉంది, విగ్రహారాధన నుంచి దూరంగా పారిపోవాలి. దేని నుంచి పారిపోవాలి? మొట్టమొదటిగా యవనేచ్ఛల నుంచి దూరంగా పారిపోవాలి. రెండోదిగా జారత్వం నుండి దూరంగా పారిపోవాలి. మూడోదిగా విగ్రహారాధన నుంచి దూరంగా పారిపోవాలి. ఎందుకు స్పెసిఫిక్గా ఆ మూడు విషయాల్లో ప్రభు పారిపోండి అంటున్నాడంటే, దైవ సేవకుడి ద్వారా ఆ మాట రాయించాడంటే, ఆ మూడు విషయాల్లో మనం అక్కడే ఉండడానికి వీల్లేదు, ఆ ప్రాంతాన్ని విడిచి మనం పారిపోవాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపరద్దాం. నేను పరిశుద్ధురాల్ని కాబట్టి నన్ను ఏ ఏ పాపం నన్ను ఏం చేయలేదంటే కాదు. అందుకే యోసేపు జీవితంలో మనం చూస్తే యోసేపు ఏమయ్యాడంటే, ఆ పోతిపరు భార్య వచ్చి ప్రతిరోజు ఏం చేస్తుంది? ప్రతిరోజు ఏం చేస్తుంది? శోధిస్తూనే ఉంది. ఈరోజు ప్రియ సంగమా, స్త్రీలు పురుషులు అని వ్యత్యాసం లేదు. ఈరోజు ఎట్లు అంటే భయంకరమైన పాపపు మనసుతో ఈరోజు ఉన్నారు. వాయు వరస లేని మనసుతో ఈరోజు చాలామంది ఉన్నారు. భయంకరమైన పాపపు కన్నులు గలవారు ఉన్నారు ఈరోజు ప్రియదేని బిడ్డ. భయంకరమైన పాపం, మనసు హృదయం నిండా పాపంతో ఈరోజు చాలామంది ఉన్నారు. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నువ్వు ఆ ప్రాంతం నుంచి విడిచి పారిపోవాలి. ఇక్కడ దేవుని దూత ద్వారా స్వప్నమందు వారు ప్రేరేపించబడి వారు ఏం చేసి తెలుసా? తెలియజేసి తెలియజేయబడిన వారై వారు ఏం చేశారంటే ఐగుప్తుకు పారిపోయారు. నేను ఇక్కడే ఉంటాను, లోక రక్షకుడు ఉన్నా, నాకేం భయం అనలేదు వాళ్ళు.
మారు మాట మాట్లా మరో మాటలు మాట్లాడలేదు. వెంటనే దేవుని దూత ఏదైతే చెప్పిందో వారికి స్వప్నమందు ఆ మాట ప్రకారం వారు ఐగుప్తుకు వెళ్ళిపోయారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సహోదరి, యోసేపు ఏమయ్యాడంట, ఆ పోతీఫరు భార్య ప్రతిరోజు వచ్చి శోధిస్తుంది, కానీ ఆ శోధలకు లొంగలేదు. ప్రతిరోజు చూస్తుంది, కానీ ఆ వ్యక్తి మాత్రం ఏ చలనం లేదు. కానీ ఒకరోజు వచ్చింది, అనుకుంది ఈరోజు ఎవ్వరు లేరు, అందరినీ పంపించేసింది. చూడండి ఎంత భయంకరమైన మనసు కలిగిన స్త్రీలు ఉన్నారు ఈరోజు కూడా ఉన్నారు. అలాంటి స్త్రీలే భర్తలను చంపేసిన వారు ఉన్నారు. హల్లెలూయా. అక్రమ సంబంధంతో సొంత భర్తలను, పిల్లలుండి భర్త ఉండి భర్తలను చంపించే స్త్రీలు ఈరోజు చాలామంది ఉన్నారు. భార్యలను కదా చంపించిన భర్తలు కూడా ఉన్నారు. భయంకరమైన పాప మనసుతో ఈరోజు చాలామంది ఉన్నారు. అందుకే అయితే ఆ పోతీఫరు భార్య అనుకు ఎవ్వరు లేరు, అందరినీ పంపించేసింది. ఒంటరిగా ఉన్నాడు యోసేపు, యవనస్తుడు కాబట్టి ఏం చేసి ఒంటరిగా ఉన్నాడు, ఎట్లయినా పాపం చేయాలనుకుంది. అయితే యోసేపు దగ్గరకు వచ్చింది. అయితే యోసేపు ఏం చేశాడు, అక్కడే నేను నీతి పరుణ్ణి, పరిశుద్ధుణ్ణి, ఇక్కడ నేను తప్పు చేయలే, అక్కడే ఉండలేదు. ఏమయ్యాడు యోసేపు? అక్కడి నుండి దూరంగా పారిపోయాడు. ఈరోజు ప్రియ సోదరి, మనము కూడా ఆ పాపం నుండి ఏం కావాలంటే దూరంగా పారిపోవాలి. ఒకవేళ నీకు అలా అనిపిస్తే, నిజంగా ఈ తప్పు ప్రాంతము, ఇది సరైన ప్రాంతం అనిపిస్తే నువ్వు అక్కడ ఉండడానికి వీల్లేదు, దూరంగా పారిపోవాలి. నేను నీతిమంతురాలు కదా, నీతిమంతుణ్ణి, ఇక్కడ నేను ఇక్కడే ఉంటాను, నన్ను ఏ పాపం నన్ను ఏం చేయలేదంటే లేదు, ఖచ్చితంగా ఆ పాపము నిన్ను ఏం చేస్తుంటే పాము వల్లే నిన్ను మింగేస్తుంది. జాగ్రత్త. హల్లెలూయా. పాము వల్లే నిన్నేం చేస్తుంది? మింగేస్తుంది. ఇక్కడ ఈరోజు ప్రియ సోదరి, వారు ఏం చేశారంట, స్వప్నం మందు దూత చేత వారే ప్రేరేపించబడిన వారే వారు ఏం చేశారంటే ఐగుప్తుకి పారిపోయారు. ఎందుకంటే హేరోదు ఏం చేయబోతున్నాడు, చంపడానికి రా ఎన్నో ప్రయత్నాలు, ఎంతోమంది శాస్త్రులు పరిశీలు అందరినీ పిలిచి ఏం చేస్తా ఏం చేసి ఎంక్వైరీ చేస్తూ, ఎక్కడ ఉన్నాడు ఆయన, శిశువు ఎక్కడ పుట్టాడు, యూదులకు రాజు ఎక్కడ ఉన్నాడు అని ఎన్నో ఏం చేస్తున్నాడు, ఎంక్వైరీ చేస్తున్నాడు. ఇంకా అందుకే దేవుడు ఏం చేస్తాడంట, దూత ద్వారా అక్కడ ఏమయ్యాడు ఆయన, ఆ యోసేపు మరి ఆ శిష్యుని తీసుకొని ఏం చేశాడు, ఐగుప్తుకు వెళ్ళిపోయాడు. ప్రియమైన బిడ్డ, వెళ్ళిపోయాడు. నేను చెప్పేంత వరకు మీరు అక్కడి నుంచి రావద్దండి. హల్లెలూయా. చూడండి పదహైదవ వచనం.
అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట
అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితివి అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడునట్లు హేరోదు మరణం వరకు అక్కడ ఉండెను.
నెరవేర్చబడినట్లు హేరోదు మరణం వరకు అక్కడ నుండెను.
హేరోదు చనిపోయేంత వరకు వాళ్ళు ఎక్కడున్నారండి? ఐగుప్తులోనే ఉన్నారు, బెత్లెహేం రాలేదు. దేవుడు చెప్పాడు, నేను చెప్పేంత వరకు మీరు రావడానికి వీలు లేదు. కింద వచనం మనం చూస్తే చూడండి, కాదు, ఐగుప్తులోని నా కుమారుని పిలిచితివి అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర నెరవేర్చబడునట్లు హేరోదు మరణం వరకు అక్కడనే ఉండెను.
ఆ జ్ఞానులు
హల్లెలూయా. ఎక్కడున్నారంట? ఐగుప్తులోనే ఉన్నారు. ఈరోజు ప్రియ సోదరి, ప్రభు మాటలు మొదటి క్వశ్చన్ ఏంటి? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? హల్లెలూయా. ఎవరు అడుగుతున్నారు ఈ ప్రశ్న? ఎవరు వేస్తున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? జ్ఞానులు. ఎవరితో మాట్లాడుతున్నారు? హేరోదు రాజుతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితంలో ఎన్నో ప్రశ్నలు కదా. అందుకే ఎప్పుడైతే ఆ ప్రశ్న వేసాడో, ఆ మాటలు మాట్లాడో, ఆ రోజు నుంచి హేరోదు నిద్ర లేదు. ఆ రోజు నుంచి హేరోదుకి ఏం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. ఎందుకంటే లోక రక్షకుడు రాబోతున్నాడు, రాజులకు రాజుగా రాబోతున్నాడు, బెత్లెహేముగా యూదుల రాజుగా రాబోతున్నాడని ఆ రోజు నుంచి ఏం లేదంటే హేరోదు హేరోదుకు నిద్ర లేదు. అందుకే రెండు సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా ఏం చేశాడు హేరోదు? చంపించేశాడు. హల్లెలూయా. ఎంత భయంకరమైన విషయం చూడండి. మత్తయి సువార్త రెండో అధ్యాయము నాలుగో మాట దయచేద్దాం. నాలుగో మాట, నాలుగో వచనం.
కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను వారిని అడిగెను అన్
నాలుగో వచనం. అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. హల్లెలూయా. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులు అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారే అడిగారు. ఇక్కడ ఎవరు అడుగుతున్నారు? రాజు అడుగుతున్నాడు. ఎవరిని అడుగుతున్నాడు? శాస్త్రులను పరిశీలన అడుగుతున్నాడు కదా. హేరోదు రాజు మొట్టమొదట జ్ఞానులు హేరోదును అడిగినప్పుడు అడిగాడు మొట్టమొదటి. రెండోదిగా మనం చూస్తే ఇక్కడ హేరోదు రాజు ఎవరిని అడిగాడు? శాస్త్రులను. ఇక్కడ చూద్దాం. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలో నుండి శాస్త్రులు అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. హల్లెలూయా. ఇక్కడ రెండోదిగా రాజు ఏం చేస్తున్నాడు? అడుగుతున్నాడు క్రీస్తు ఎక్కడ పుట్టు అంటే భయం. హల్లెలూయా. వాళ్ళ కింద చెప్పారు, ఇందాక మనం చదువుకున్నాం, యూదయా బెత్లెహేములోనే ఏలైనగా యూదయా దేశ బెత్లెహేమ, నువ్వు యూదా ప్రధానులు ఎంత మాత్రము అల్పద అల్పమైన దానివి కావు, ఇజ్రాయెల్ నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదని. హల్లెలూయా. ఇక్కడ హేరోదు రాజు మనసులో కోసం వేస్తూ హేరోదు రాజు ఒక క్వశ్చన్ వేస్తున్నాడు. శాస్త్రాలతో ప్రధాన యాజకులు అందరినీ సమకూర్చి ఈ ప్రశ్న వేసి, ఎక్కడ పుడుతున్నాడు, ఎక్కడ పుట్టాడు క్రీస్తు, ఎక్కడ పుడతాడు? అప్పుడు వారు అన్నారు, బెత్లెహేములోనే. హల్లెలూయా. బెత్లెహేం అంటే మామూలు మామూలు కాదు, అది గొప్ప దేవుని యొక్క బలమైన సన్నిధి గల ప్రాంతం. ఆ ప్రాంతము ఆశీర్వదించబడిన సర్వ సమృద్ధి గల ప్రాంతం. హల్లెలూయా. అందుకే బెత్లెహేము అనగా ఏంటి? రొట్టెల ఇల్లు, సమృద్ధి గల ప్రాంతం. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని బిడ్డ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మన కుటాల కుటుంబాల్లో కూడా దేవుడు ఏం చేయబోతున్నాడు? సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. అలా ఎలాంటి కొరతలు లేకుండా దేవుడు ఏం చేయబోతున్నాడు? సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. మన పిండి పిసుకు తొట్టె ఏమైపోతుంది? ఏమవబోతుంది? సమృద్ధిలో ఉండబోతుంది. నూనె కుండ ఏమవుతుంది? అందుకే ఆ రోజు ఆ స్త్రీ ఏం చేసింది? విధవరాలు ఏం చేసింది? తన సేవకులకి ఏం చేసింది? మొట్ట కొంచెమే పిండి ఉంది, కొంచెమే నూనె ఉంది. ఏం చేసింది? ఏం చేసింది? దాన్ని కొడుకున్నాడు అనుకుంది, ఈ రాత్రి తిని అప్పం తీసుకొని తిని ఇంక ఇదే లాస్ట్ మీల్ మాకు, ఇదే లాస్ట్ ఇది, ఇంక తిని ఇంకా మాకు తర్వాత ఏముంటుందో లేదు చనిపోతాం అనుకుంది. అనుకుంది. సేవకుడు వచ్చి అంటుండు, సేవకుడు వచ్చి నా కొరకు మీరు నాకు అప్పం చేసుకుని రా, మొట్టమొదటిగా నాకు అప్పం చేసుకుని రా అన్నప్పుడు ఆమె ఏం చేసి, అయ్యా ఇంక ఇదే మాకు చివరి మీల్, ఇది తిన్న తర్వాత ఇంకా మేము చనిపోతాం అనింది. అయితే ఆ సేవకుడు అన్న, లేదు నాకు మొట్టమొదటిగా ఒక అప్పం చేసుకుని రా అన్నప్పుడు ఆమె ఏం చేసి విధేయత కలిగి దైవ సేవకుని మొట్టమొదటిగా అప్పం చేసుకుని ఇచ్చింది. ఇచ్చి తిన్నాడు. అప్పుడు అన్నాడు, నువ్వు ఇంటికి వెళ్ళి అరువు ఏంటి పాత్రలు అరువు తెచ్చుకో, అప్పు తెచ్చుకో, అప్పు తెచ్చుకో అని చెప్పాడు. అనగానే మొత్తం అన్నీ కూడా ఏం చేసి ఖాళీ పాత్రలు అన్నీ తెచ్చింది. ఎందుకు తెచ్చి పెట్టుకున్నాడు? ఏం కూడా కోసం చేయలేదు, అన్నీ తెచ్చుకుంటు తెచ్చి పెట్టుకున్నాను అయ్యా, అన్నీ అప్పులు చేసి పాత్రలు తెచ్చుకున్నాను, ఇప్పుడు ఏం చేయాలని మరీ వెళ్ళి అడుగుతుంది సేవకుని. అడగని అంటున్నాడు, నీ పాత్ర నువ్వు నాకు నూనె కుండ, నీ తొట్టిలో ఉన్న పిండి, ఆ నూనె పాత్రలో నూనె నా కొరకు అప్పం చేసి చివరిగా నాకు అప్పం చేసి ఇచ్చావు కాబట్టి ఆ నీకు ఇచ్చిన పాత్రలో నీళ్ళు నూనె ఏం చేయమన్నాడు? అన్ని పాత్రలు నింపే అన్నాడు. విశ్వాసంతో ఏం చేసింది? ఆ పాత్రను తీసుకుని అరువు తెచ్చిన పాత్రలు అన్నిట్లో కూడా ఏం చేసింది? నింపుతూనే ఉంది. అవి ఏమవుతున్నాయి? ఆ పాత్రల నూనె ఏమవుతుంది? ఊరుతూనే ఉంది. హల్లెలూయా. ఇంకా పాత్రలు అరువు ఎన్నైతే అరువులు తెచ్చుకు అరువు తెచ్చుకుందో మొన్న అన్ని పాత్రలు నిండా నూనెతో నింపబడింది. హల్లెలూయా. కరువులో ఉన్న ఆమె కుటుంబాన్ని దేవుడు ఏం చేశాడు? అద్భుతంగా దీవించాడు. కొరత లేకుండా, కొదవ లేకుండా సర్వ సమృద్ధిని దేవుడు ఇచ్చాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, అలాంటి సమృద్ధినే దేవుడు మనకి ఇవ్వబోతు. స్త్రీలుగా మనకి ఎన్నో కష్టాలు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, ఎన్నో భయంకర పరిస్థితి. కొన్నిసార్లు తినడానికి తిండి ఉండదు, కొన్నిసార్లు పరి అవసరాలు తీర్చుకోలేని పరిస్థితిలో మనం ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు, ఖచ్చితంగా దేవుని మీద, దేవుని మాట మీద నువ్వు విశ్వాసం ఉంచితే దేవుడు ఏం చేస్తాడంటే సర్వ సమృద్ధిని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే లోక రక్షకుడుగా ఆయన మన కొరకు జన్మించాడు. హల్లెలూయా. మన అవసరాలన్నీ తీర్చడానికి ఆయన వచ్చాడు లోకానికి. మనకున్న సమస్యలన్నీ తొలగించడానికి, మనకున్న ఇబ్బందులు, మన సర్వ సమృద్ధిని ఇవ్వడానికి లోక రక్షకుడుగా ఈ లోకంలో జన్మించాడు. కాబట్టి మనం చింతించని అవసరం లేదు. హల్లెలూయా. మనసులో కలవరపడ్డానికి వీల్లేదు. ఈరోజు కలవరంతో ఉన్నావేమో ఈరోజు ప్రియ సోదరి, ఏ విధంగా అయితే హేరోదు రాజు కలవరంతో నింపబడి ఉన్నాడో, కలవరంతో భయపడుతూ అటు ఇటు తిరిగి నిద్రలేక భయంకర పరిస్థితిలో ఉన్నాడు. ఈరోజు మనం ఆ విధంగా ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే లోక రక్షకుడు ఏం చేశాడు? జన్మించాడు. మన కలవరాన్ని తీసివేయడానికి యేసుప్రభు వారి లోకంలో జన్మించాడు. నువ్వు బాధపడడానికి వీల్లేదు. సమస్యలా నువ్వు అనుకోవచ్చు, ఇన్ని సమస్యలు పెట్టుకుని ఎట్లా సంతోషంగా ఉండాలనుకోవచ్చు. స్త్రీలుగా మనకి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఆర్థిక పరిస్థితులు, లేకపోతే రోగం, బలహీనత, ఇవన్నీ ఉంటాయి. ఇన్ని పెట్టుకుని ఎట్లా సంతోషంగా ఉండాలి అనుకోవచ్చు. కానీ ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా నువ్వు కలవర పడుతూ ఉంటే ప్రభు చూసే వ్యక్తి కాదు, ప్రభు చూసేవాడు కాదు. నీ కలవరాన్ని తీర్చి నీకున్న ప్రతి ఆటంకాలు, సమస్యలన్నీ తొలగించే దేవుడు. క్రీస్తు మహిమలో నీ ప్రతి అవసరాలు దేవుడు తీర్చి, ఒకవేళ నీ హృదయంలో కూడా ఇలాంటి హేరోదు రాజుకు మనసులో హేరోదు రాజు మా ప్రశ్న వేస్తున్నాడో అలాంటి ప్రశ్న నీ హృదయంలో ఉందేమో. నా అవసరాలన్నీ ఉన్నాయి, ఇన్ని అవసరాలు ఉన్నాయి, ఎట్లైనా సంతోషంగా ఉండాలి, ఎట్లా నేను ఆనందంగా ఉండాలి అనుకున్నావేమో. నిజంగా ప్రభు నీ కలవరాన్ని అంతనే దేవుడు తీర్చబోతున్నాడు. హల్లెలూయా. నీకున్న రోగాన్ని, బాధలు, ఇబ్బందులు, సమ అన్నీ కూడా దేవుడు తీర్చబోతున్నాడు. నీ కుటుంబం సరిగా లేదా, శాంతి సమాధానం లేదా, నెమ్మది లేదా, గొడవలతో నీ కుటుంబం ఉందా, లేకపోతే నీ పిల్లలు సరిగా నిన్ను చూసుకోవడం లేదా, లేకపోతే నీ నీ తల్లిదండ్రులు నిన్ను సరిగా చూసుకోవడం లేదా, హల్లెలూయా, నీ స్నేహితులు నిన్ను పట్టించుకోవట్లేదా. ఈరోజు ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆ కలవర పడుతున్న పరిస్థితుల్లో దేవుడు నిన్ను ఏం చేయబోతున్నాడు? నీ కలవరాన్ని అంతటి దేవుడు తీర్చబోతున్నాడు. దేవుడు ఎంత గొప్పగా వారి యొక్క మార్గాన్ని ఏం చేశాడు? మార్చివేసి, నువ్వు ఇటు వెళ్ళొద్దు, హేరోదు దారికి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళొద్దు, మీరు వేరే మార్గం గుండా వెళ్ళండి అని ప్రభు దూత ద్వారా స్వప్నమందు తెలియచేయబడిన వారే వారు ఏమయ్యారంట? ఐగుప్తుకు వారు పారిపోయారు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ఒక సమస్య ఒక మార్గం గుండా ఉంటే వస్తుంటే ఆ మార్గం గుండా నిన్ను వెళ్ళనివ్వడు దేవుడు, వేరే మార్గం గుండా దేవుడు నిన్ను వెళ్ళనిస్తాడు. నిజంగా ప్రియ సోదరి, మన జీవితంలో ఎన్నో పరిస్థితులు వస్తూ ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో రకరకాల పరిస్థితులు వచ్చినప్పుడు నీది ఒకే మనం అనుకుంటాం, నాకు ఈ మార్గమే తెలుసు, ఈ మార్గమే, ఈ దారే తెలుసు, నాకు వేరే దారులు నాకు తెలియదు అనుకుంటున్నావేమో. అయితే ప్రభు నిన్ను ఆ దారి నుండి ఆ దారి ద్వారా వెళ్ళకుండా, ఆ మార్గం గుండా వెళ్ళకుండా నీకు దేవుడు వేరే మార్గాన్ని సిద్ధపరుస్తాడు.
హల్లెలూయా. ఆ మార్గం గుండా వెళితే నీకు బాధలు సమస్యలు వస్తున్నాయంటే దేవుడు ఆ మార్గం గుండా వెళ్ళనివ్వడు, వేరే దారిని చూపిస్తాడు నీకు. ఏ విధంగా అయితే యోసేపు మరియా శిశువును వారు ఏం చేశారంటే, సారీ తూర్పు దేశపు జ్ఞానులకు వారు వేరే మార్గం గుండా వారిని పంపించారు. ఈరోజు మనం కూడా వేరే దారిని క్రియేట్ చేస్తాడు ఆయన. మార్గం లేదా వేరే మార్గాన్ని నీ కొరకు దేవుడు క్రియేట్ చేస్తాడు. అలలో దేవుడు సృష్టిస్తాడు. ఈరోజు ఒకవేళ రోగంతో ఉన్నావా, ఈ రోగం వల్ల నేను చనిపోతానేమో, లేకపోతే రోగం వల్ల నేను ఇంకా జీవించలేనేమో, ఈ రోగం వల్ల నేను ఈ రోగం నాకు మరణానికి దారి తీస్తుందేమో అనుకుంటున్నావేమో ప్రియదేని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. దేవుడు స్వస్థపరిచే గొప్ప దేవుడు, ఏదో ఒక విధంగా నిన్ను బాగు చేసే దేవుడు, ఏదో ఒక విధంగా దేవుడు నిన్ను ఏం చేశాడు, సంపూర్ణమైన ఆరోగ్యం చేత నింపబోతున్నాడు. ఈ సంవత్సరం చివరి నెలలోకి మనం వచ్చిన్నాం. చివరి నెల డిసెంబర్ మాసం. ఈ సంవత్సరం అంతా నేను కాపాడిన దేవుడు ఇంకా నెక్స్ట్ ఇయర్ కాపాడడా? నీ రోగం నుంచి దేవుడు తప్పించడా? నీకున్న ఇరుకు ఇబ్బందులు సమస్యల నుంచి విడిపించడా? దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడు. అందుకే దేవుని వాక్యంలో మాట ఉంది, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఒకటే మనం చేయాలి, నమ్మాలి, దేవుని మాటను విశ్వసించాలి. ఎప్పుడైతే ఆయన మాట ప్రకారం జీవిస్తా విశ్వసిస్తామో మన జీవితంలో దేవుడు గొప్పగా. అందుకే చూడండి, ఆ యోసేపు దేవుడు ఏం చేసి స్వప్నం ముందు వారికి తెలియజేశాడు, ఇక్కడ మీరు ఉండద్దు, బెత్లెహేంలో ఉండొద్దు, మీరు ఎక్కడ వెళ్ళండి, ఐగుప్తుకు వెళ్ళండి అని చెప్పగానే యోసేపు ఏం చేశాడు, దేవుని మాట ఉన్నట్టుగా ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు ఏం చేశారంట, ఐగుప్తుకు పారిపోయారు. తూర్పు దేశపు జ్ఞానులు కూడా వారు ఏం చేశారు, మీరు వెళ్ళొద్దు, హేరోదు రాజు దగ్గరికి వెళ్ళొద్దు, వేరే మార్గం గుండా మీరు వెళ్ళండి అన్నారు. ఆయన వారు కూడా ఏం చేశారంట, దేవుని మాట మీద విశ్వాసం ఉండి వారు వెళ్ళారు. హల్లెలూయా. ఆ హేరోదు రాజు ముందేమన్నాడు, మీరు వెళ్ళి చూడండి ఎక్కడ పుట్టాడో యేసుప్రభు వారు, యూదుల రాజు ఎక్కడ జన్మించాడో నాకు కూడా చెప్పండి, నేనొచ్చి ఆయన ఏం చేస్తా అన్నాడు. ఎంత అబద్ధమో కదా యూదు హేరోదు రాజు చెప్పిన మాట. ఒక పక్క ద్వేషము, ఒక పక్క సంహరించేసేయాలి, చంపేసేయాలని ఒక పన్నాంగాలు పన్నుతూనే ఉన్నాడు. ఒక పక్క పైకి మాత్రం ఏమంటున్నాడు, ఆ జ్ఞానులతో మీరు వెళ్ళి చూడండి ఎక్కడ పుట్టాడు యూదుల రాజు, ఎక్కడ పుట్టాడు తెలియజేయండి, నేను వెళ్ళి నేను కూడా ఏం చేస్తానంట, ఆయన్ని పూజిస్తాను. ఎంత అబద్ధం చెప్తున్నాడు హేరోదు రాజు. యాక్చువల్గా ఎక్కడ పుట్టాడో అక్కడ వెళ్ళి అతను ఏం చేయాలి, చంపేసేయాలి, సంహరించాలి అనుకున్నాడు. అందుకే రెండు రెండు సంవత్సరాల పిల్లలందరినీ కూడా చంపేశాడు. ఎంత భయంకరమైన విషయం. లోక రక్షకుడు లోకంలో ఉండడానికి వీల్లేదు, అతడు బ్రతకడానికి వీల్లేదు, అతడు జీవించడానికి వీల్లేదని ఎంతోమంది పిల్లల్ని, చిన్న పిల్లల్ని, శిష్యుల్ని ఏం చేశాడు, చంపించేశాడు. మగపిల్లలు అందరినీ కూడా చంపించేశాడు.
హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మన హృదయంలో ఎన్నో క్వశ్చన్స్ ఉన్నాయి, ప్రశ్నలు మన హృదయంలో ఎన్నో మనకు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఆ ప్రశ్నలు మనం ఇతరుల దగ్గర వెళ్ళినప్పుడు వేయం, అడగం మనం. ఎందుకంటే ఆ ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోతుంది మన హృదయాల్లో. ఎన్నో డౌట్స్ ఉంటాయి మన హృదయంలో, కానీ ఆ డౌట్స్ అన్నీ మనం తీర్చుకోం. ఒకవేళ ఈ ప్రశ్న అడిగితే ఏమంటారో, ఏమనుకుంటారో, నన్ను నన్ను నీచంగా చూస్తారేమో అని మనం ఆ ప్రశ్నలు, ఆ డౌట్స్ మనం ఏం చేయలేం, తీర్చుకోలేం. ఆ ప్రశ్న ఆ డౌట్స్కి మనం ఏం చేయలేం, సొల్యూషన్ తీసుకోలేం ప్రియదేని బిడ్డ. ఆ ప్రశ్నగానే మన హృదయంలో ఉండ ఉంటుంది. ఇక్కడ ప్రియదేని బిడ్డ, ఏ రోజు రాజు కూడా అతను కూడా ప్రశ్న ప్రశ్న వేస్తున్నాడు, క్రీస్తు ఎక్కడ పుట్టాడు? ఎంత కలవరంతో ఉన్నాడు అంటే నిజంగా ఈ మాటలు ధ్యానిస్తుంటే కలవరంతో ఉన్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అందుకే ఆ కలవరంతో ఉన్నాడు. నిజంగా తూర్పు దేశపు జ్ఞానులు ఏసీ ఏసు శిశువు దగ్గరకు వెళ్ళారు. ఆ స్టార్, ఆ నక్షత్రాన్ని చూసి ఏం చేశాడంట, అక్కడ నిలబడింది, ఒక ప్రాంతం దగ్గర నిలబడింది, శిశువు ఉన్న చోట నిలబడింది. అత్యానంద భరితులై సంతోషం వారు తట్టుకోలేకపోయారు. ఎందుకంటే లోకరక్షకుడు పుట్టాడు. వారికి తెలుసు, చాలా జ్ఞానం గలవారు జ్ఞానులు. తూర్పు దేశపు జ్ఞానులు అంటే మామూలు వ్యక్తి కాదు, చాలా జ్ఞానంతో కూడిన వ్యక్తులు వారు. వారికి తెలుసు నక్షత్రం ఎందుకు పుడుతుంది, ఎందుకు ఇట్లయితే దా అన్నీ కూడా నక్షత్రం గురించి వారు అభ్యసించిన వారు, వారు జ్ఞానులు. అందుకే ఆ నక్షత్రాన్ని చూసి, మామూలు నక్షత్రంగా నక్షత్రం లేదు, మామూలు స్టార్స్ లాగా లేదు ఆ నక్షత్రం, ఒక డిఫరెంట్గా ఉంది. ఆ నక్షత్రం ఏం చేస్తుంది, నడుచుకుంటూ వెళ్తుంది. ఇది అద్భుతమైన నక్షత్రం. అలలు, ఇది ఆశ్చర్యకరమైన నక్షత్రం, ఎందుకంటే దారిని చూపే నక్షత్రంగా ఉంది. అలలు. అందుకే ఆ తూర్పు దేశపు జ్ఞానులు అనుకున్నారు, ఈ నక్షత్రం పుట్టిందంటే ఏదో ఒక వింత జరగబోతుంది. వారికి తెలుసు, ఆ నక్షత్రాల గురించి అధ్యయనం చేసిన వ్యక్తులు వారు కాబట్టి వారికి తెలుసు, నక్షత్రం పుట్టింది ఆకాశంలో కాబట్టి ఒక గొప్ప నాయకుడు, గొప్ప వ్యక్తి ఈ లోకంలో జన్మించాడని తెలుసుకొని ఆ నక్షత్రం వారి నక్షత్రం వెళ్తుంటే, ముందు వెళ్తుంటే ఆ నక్షత్రాన్ని వారు ఏం చేశారంట, వెంబడించారు. హల్లెలూయా. నక్షత్రం పుట్టిందంటే ఏదో ఒక వింత జరగబోతుంది, ఏదో ఒక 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 పెద్ద ఆయన జన్మించాడు, ఒక పెద్ద వ్యక్తి జన్మించాడని వారికి తెలుసు. అందుకే ఆ నక్షత్రం పుట్టగానే ఆ నక్షత్రాన్ని వారు వెంబడించారు. ఎక్కడ వెళ్తుందని చూసుకుంటూ చూసుకుంటూ వాళ్ళు ఏం చేశారంట, నక్షత్రం చే ఆ శిశువు పుట్టిన చోటికి ఆగింది. వెళ్ళి చూడగానే ఎవరు పుట్ట ఎవరున్నారు అక్కడ? లోక రక్షకుడు పొత్తి గుడ్డలతో చుట్టబడిన వాడై కన్య మరియ గర్భమున ఏమయ్యాడాయన ఉన్నాడు. ఆమె ఒడిలో ఉన్నాడు, పొత్తి గుడ్డలతో చుట్టబడిన వాడే మరియ ఒడిలో ఉన్నాడు. చూడగానే వారు తూర్పు దేశ జ్ఞానులు ఏం చేశారు, బంగారు సామ్రాన్ని బోలాన్ని అర్పించారు, అత్యానంద భరితులై. ఈరోజు ప్రేయ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు వారు పుట్టారు కాబట్టి ఈ నెల మాత్రమే సంతోషంగా ఉండడానికి కాదు.
ఏం చేయాలి? ప్రతిరోజు సంతోషమే. కేవలం ఈ నెల మాత్రమే, క్రిస్త ఏంటి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మాత్రమే. ఎందుకంటే ఏసు డిసెంబర్ ఇరవై ఐదు తారీఖున యేసుప్రభు జన్మించాడు కాబట్టి సంతో ఆ రోజు మాత్రమే సంతోషం ఉండడానికి కాదు. హల్లెలూయా. సంవత్సరం అంతా ప్రతిరోజు మనం క్రిస్మసే, మనకు ప్రతిరోజు క్రిస్మస్. ఎందుకంటే లోకరక్షకుడు మనలో పుట్టాడు, మన హృదయంలో ఆయన జన్మించాడు. కాబట్టి ప్రతిరోజు మనకి ఏంటి? క్రిస్మస్సే. ఒక క్రిస్మస్ రోజును మాత్రమే కాదు, ప్రతిరోజు మనం దేవుణ్ణి ఆరాధించాలి, ప్రతిరోజు మనం దేవుని స్తుతించాలి, ప్రతిరోజు దేవుని ఘనపరచాలి. క్రిస్మస్ అనగా ఆరాధించడం, ఆరాధన అంతే. హల్లెలూయా. నీకేమున్నా లేకపోయినా దేవుని ఆరాధించడం, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుని ఘనపరచడం, ఎలాంటి స్థితిలో ఉన్నా నువ్వు దేవుని ఘనపర, అదే నిజమైన క్రిస్మస్. హల్లెలూయా. అంటే ప్రియ సోదరి, మొట్టమొదటిగా తూర్పు దేశపు జ్ఞానులు అడుగుతున్నారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? హల్లెలూయా. రెండోదిగా క్రీస్తు, ఇక్కడ హేరోదు రాజు అడుగుతున్నాడు. ఎవరితో అడుగుతున్నాడు? శాస్త్రులు, ప్రధాన యాజకులతో అడుగుతున్నాడు, క్రీస్తు ఎక్కడ పుట్టెను? హల్లెలూయా. క్రీస్తు ఎక్కడ పుట్టెనని వారిని అడిగాను. హల్లెలూయా. వారు అన్నారు, యూదయా బెత్లెహేములోనే క్రీస్తు జన్మించాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా మన ఒకవేళ కలవరం, హేరోదులా కలవరంతో ఉన్నావేమో, సమస్యలను బట్టి కలవరంతో ఉన్నావేమో, ఆ కలవరాన్ని తీయడానికే, తీసివేయడానికే లోకరక్షకుడుగా ఈరోజు జన్మించాడు ఆయన. లోకరక్షకుడుగా ఈ లోకంలో పుట్టాడు. మన బాధలు సమస్యలు అన్నీ కూడా తొలగించడానికి లోక రక్షకుడుగా ఈ లోకంలో జన్మించాడు. పాపం నుండి, శాపం నుండి, దరిద్రత నుండి విడిపించడానికి ఆయన జన్మించాడు. హల్లెలూయా. నర అవతారిగా కదా, మనలాగా ఆయన లోకంలో ఆయనకు అవసరం లేదు. కానీ తగ్గించుకుని నీ కొరకు నా కొరకు ఎంత తగ్గించుకున్నాడంటే, ఆయన పశువుల పాకల పొత్తి గుడ్డల్లో అక్కడ ఆయన నివాసం ఉన్నాడు. హల్లెలూయా. హల్లెలూయా. పశువుల పాకలో పరున్నాడు ఆయన. ఎందుకో తెలుసా? నీకు నాకు స్థలం ఇవ్వడానికి, మనం మంచిగా ఉండడానికి ఆయన స్థలం లేనివాడుగా ఈ లోకంలో ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. అంతగా మళ్ళీ ప్రేమిస్తున్నాడు, అంతగా మళ్ళీ ఆయన ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తున్నాడు. కాబట్టి కలవరపడ్డానికి వీలు లేదు మనము. అలలో ఏం చేయదంటే మనలో కలవరపడ్డానికి వీల్లేదు, భయపడ్డానికి వీల్లేదు. నీకున్న పరిస్థితులు బట్టి నువ్వు భయపడుతున్నావేమో. కొన్నిసార్లు దేవుని నమ్ముకున్న తర్వాత ఎన్నో ఇబ్బందులు మనకు అనిపిస్తూ ఉండొచ్చు. కానీ వాటికి భయపడి తిరిగి మనం లోకంలోకి వెళ్తే, తిరిగి అన్యుల ఆచారాల్లోకి వెళ్తే మనం ఏమి సాధించలేము, ఏమి పొందుకోలేము. క్రీస్తు నమ్మిన బిడ్డలుగా ఆయన యందు విశ్వాసం ఉంచి, ఎప్పుడైతే ఆయన మాటలందు విశ్వాసం ఉంచి నువ్వు జీవిస్తావో, నిజంగా అవన్నిటి నుంచి వాటన్నిటి నుంచి విడిపిస్తాడు ఆయన. సమస్యలు నిన్నేం చేయలేవు, అపవాది నిన్నేం చేస్తాడు? ఎవరిని మృంగుదామని వాడు గర్జించు సింహం వల్లే వాడు వస్తాడు. అసలు వాడు మింగుతాడు అంటే పండ్లు లేవు, ఏం లేవు. అందుకే ఎవరిని మృంగుదామని గర్జిస్తా అంటే వాడు నమ్మలేడు, ఏం చేయలేడు. ఆల్రెడీ యేసుప్రభు వారు ఏం చేసి వాని పళ్ళను ఏం చేశాడు? విరగొట్టాడు. అంతే. వాడు వాడిని ఏం చేసి భయపెట్టిస్తున్నాడు వాడు, అంతే. ఆ భయ ఆ వాడు భయపెట్టిస్తున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? భయపడి దేవుని విడిచి వెళ్ళిపోతున్నాం. దేవుని విడిచి ఏం చేస్తున్నాం? పారిపో. అన్యుల్లాగా మనం అమ్మో యేసయ్యని నమ్ముకుంటే అన్ని బాధలైనా శ్రమలైనా అని చాలామంది బయటికి వెళ్ళిపోయిన వారు, జారిపోయిన వారు చాలామంది ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. యేసయ్యని నమ్ముకొని కూడా, ఈ యేసయ్యని నమ్ముకుంటే అన్ని బాధలు. ఒక సిస్టర్ అంటుంది, నేను చర్చికి వద్దామని అనుకుంటున్నాను కానీ మనసులో ఉంది రావాలని, కానీ మందిరానికి వచ్చినప్పుడల్లా ఏదో ఒక సమస్య. మందిరానికి వస్తాను, మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్తాను, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక సమస్య. కాబట్టి ఎందుకు రావాలి మందిరం, నేను మందిరానికి వచ్చి ఇన్ని సమస్యలు ఎందుకు పెట్టుకోవాలని నేను మందిరానికి రాకుండా ఆగిపోయాను. ఈరోజు చాలామంది అలాంటి పరిస్థితిలో ఉన్నారు ప్రియదేవుని. మందిరానికి వస్తే దేవుని నమ్ముకుంటే సమస్యలు వస్తాయి, దేవుని నమ్ముకుంటే బాధలు, పరీక్షలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి యేసుని విడిచి వెళ్ళిపో అన్యులాగా జీవిస్తానని చాలామంది వెళ్ళిపోయిన వారు చాలామంది, నీ పడిపోయిన వారు చాలామంది ఉన్నారు. కలవరపడుతూ హేరోదులా కలవరపడుతూ ఉన్నారు ప్రియదేవుని. కలవర అది ఇది అది చేయాలి ఇది చేయాలి రకరకాలుగా ప్లాన్ చేశాడుగా చేశాడు. కానీ ఆ ప్లాన్ ఏది కూడా ఏం కాలేదు, ఏ ఆ ప్లాన్ ఏది కూడా చేయలేదు ప్రియది. ఆయన ఆయన అనుకున్న రీతిగా ఏది కాలేదు. దేవుడు ఏం చేసి తప్పించేశాడు, వేరే మార్గం గుండా వేరే ప్రాంతానికి పంపించేశాడు. ఇక్కడ ప్రియదేవుని బిడ్డ, నువ్వు కలవర పడుతున్నావే, బాధపడుతున్నావేమో, దేవుడిని అట్లనే చూస్తుండే దేవుడు కాదు. ఆ కష్టాల్లోంచి దేవుడిని విడిపించే గొప్ప దేవుడు, ఆ బాధల్లో నుంచి విడిపించే గొప్ప దేవుడు. హల్లెలూయా. అలా మన హృదయం ఎన్నో ప్రశ్నలు రావచ్చు. ఆ ప్రశ్నలు ఎన్నో, ఆ ప్రశ్నలు బట్టి మనం ఇంకా లోకంలో బ్రతకలేము, ఈ లోకంలో జీవించలేము. ఈరోజు ఎట్లా ఉందంటే భయంకరమైన పరిస్థితి. నేను న్యూస్లో చూశాను, ఒక స్టూడెంట్ చైతన్య కాలేజో నారాయణ కాలేజో అంత నాకు తెలీదు, ఆ బాబు ఇంటర్ చదువుతున్నాడు. ఆ స్ట్రెస్ అంటే ఆ చదువుకోలేక, ఆ సబ్జెక్ట్ చదువుకోలేక, అర్థం కాకోలేకపోతే ఏం చదువుకోలేకనో ఏం చేసి సూసైడ్ చేసుకుని చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. చిన్న బాబు, inter first year second year చదువుతున్నాడు. ఆ బాబు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు ప్రియదేవుని బిడ్డ. గోడల మీద అంతా కూడా రాసుకున్నాడు అంట. టీవీలో న్యూస్లో చూపిస్తున్నారు, నేను ఇంకా నేను బ్రతకను, నాకు చాలా స్ట్రెస్ పడి నాకు అవుతున్నాను, నేను చదవలేను, చాలా బాధగా ఉందని గోడల మీద, తన రూమ్లో గోడలు ఉంటాయి కదా, గోడల మీద అన్ని బాత్రూమ్ మీద గోడల మీద రాసుకునే, బ్రతకను చనిపోతాను, నీకు ఎవరిని ఇబ్బంది పెట్టను ఈ మాట రాశాడు. నేను ఎవరిని, నా వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదని రాశాడు.
చూడు ఎంత భయంకరమైన ఆలోచన, కలవరం, భయము అలాంటి పరిస్థితికి తీసుకొస్తుంది. జాగ్రత్త. కాబట్టి క్రీస్తులో ఉంటే, క్రీస్తులో నిలబడితే నీకు ఎన్ని పరిస్థితులు వచ్చినా నీ కలవరంతో ఉండవు. ఈ పనులు చేయవు, ఇలాంటి ఆత్మహత్యలు లేకపోతే చూసి ఇవన్నీ ఏం చేసుకో. ఎందుకంటే క్రీస్తు నీలో ఉన్నాడు కాబట్టి నువ్వు కలవరంకి భయపడవు, లొంగిపోవు. భయం నిన్ను ఏమీ చేయలేదు, అపవాది నిన్ను ఏమి చేయలేదు. కాబట్టి క్రీస్తుని నమ్ముకున్న బిడ్డలుగా మనం భయపడడానికి వీల్లేదు. మన దేవుడు నరకంలో నుండి పరలోకాన్ని తీసుకొచ్చే దేవునికి మాత్రమే మనం భయపడాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, ఈరోజు నీ ప్రశ్న, నీ హృదయంలో ప్రశ్నలు ఉన్నాయి. హేరోదులాగా కలవరపడుతున్నాడేమో, కలవరపడుతూ ఉన్నామేమో. తూర్పు దేశపు జ్ఞానులు ప్రశ్న వేస్తున్నారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఇక్కడ హేరోదు అడుగుతున్న క్రీస్తు ఎక్కడ పుట్టాడు? కలవరంతో భయంతో మాట్లాడుతుంటే నిజంగా దేవుడు అన్నీ కూడా తప్పిస్తూ వచ్చాడు. వారి మార్గాలను ఏం చేసినా మార్చివేశాడు. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు. ఇంతవరకు మీ మాటలు వినడానికి పరిశుద్ధాత్ముడా మీరు మాకు ఇచ్చిన అద్భుతమైన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఎందుకంటే మీ మాటలో శక్తి ఉంది, మీ మాటలో జీవం ఉంది, మీ మాటలో స్వస్థత ఉందయ్యా. అలాంటి మాటలు వినడానికి నేను మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు. ఆ కలవరానంతని తొలగించండి నాయన తండ్రి, కృపను అనుగ్రహించండి. మీ సన్ని చేత ప్రతి ఒక్క బిడ్డ నింపి నడిపించండి. మీ సాని దయచేసి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మేలు చేత బిడ్డలు నింపి నడిపి వారిని వారి కుటుంబాలని అత్యధికంగా మీరు ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.